హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel sunitharam. So నా ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈరోజు నేను డీమార్ట్ హాల్ చూపించబోతున్నాను మీకు. నిన్న డీమార్ట్ video చూసారు కదా. సో ఈరోజు డీమార్ట్ హాల్ ఏమేమి షాపింగ్ చేశాను, ఎంత పడింది, ఎంత ప్రైజెస్ ఉన్నాయి అనేది చెప్తాను అనమాట. సో video స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. సో ఫస్ట్ ఇది చూపిద్దాం మంచిది. ఏమంటారు దీన్ని?
Lotus.
Lotus seeds. So ఇవి ఎక్కడ దొరకనట్టు మా వారేమో తీసుకుందాం తీసుకుందాం పిల్లలకు పెట్టాలి, హెల్త్కి మంచిదంట అని ఈ లోటస్ సీడ్ ఒకటి తీసుకున్నారు. లేదంటే దీని బదులు నాకు 2-3 ఐటమ్స్ వచ్చేవి. సో ఇదొకటి. నెక్స్ట్ చెప్పులు అండి, స్లిప్పర్స్. స్లిప్పర్స్ వచ్చి 99 రూపీస్. డైలీ యూజ్ అంటే మనకి బాత్రూమ్ వేర్ కానీ డైలీ యూజ్కి బాగా యూజ్ అవుతాయి. సో అట్లా బయటికి వెళ్ళినప్పుడు కూడా రఫ్గా వాడుకోవచ్చు. స్లిప్పర్స్ తీసుకున్నాను. సో దాంట్లోనే ఇది ఇంకో టైప్, ఇంకో ఒకటి 2 స్లిప్పర్స్ తీసుకున్నాను.
అవి బాగా
ఇట్లా పట్టుకో తర్వాత ఇవి రెండు ఈ టైప్ సేమ్ టైప్ 2 స్లిప్పర్స్ తీసుకున్నాను అనమాట.
శశి కనిపించట్లే, కనిపించాలమ్మా వాడు.
వాడి ఇష్టం. అట్లాగే ఈ చెప్పులు అండి. సో చెప్పులు కొంచెం తక్కువ, ఎంత ప్రైస్ వచ్చి 299. 299 ఇట్లా బాగున్నాయి అనేసి ఇది తీసుకున్నాను అనమాట, ఒక పేరు. సో మొత్తం టోటల్ 3 పేర్స్ స్లిప్పర్స్ తీసుకున్నాను. ఇది చాప్ బోర్డ్ అండి, మనకి కూరగాయలు కట్ చేసుకోవడానికి. అయితే నాకు వుడ్ది ప్లాస్టిక్ది ఉంది, అది అసలు మంచిది కాదు హెల్త్ కాబట్టి ఈ వుడ్ తీసుకున్నాను అనమాట.
గుడ్డ చాలా ఉంది.
దీని ప్రైస్ వచ్చి 229. చాప్ బోర్డ్ 229 పడింది.
చెప్పులు వచ్చేసాయి.
ఇంకో ఫ్రెండ్లీ. సో నాకు ఇట్లాంటి కప్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అందుకే ఒక కప్ తీసుకున్నాను అనమాట. నేను గ్రీన్ టీ బాగా తాగుతూ ఉంటాను కాబట్టి గ్రీన్ టీ కోసం ఒక చిన్న కప్ తీసుకున్నాను. ఎక్కువ సామాన్లు తీసుకున్నా నాకు పెట్టడానికి అడ్జస్ట్ కాదు కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నది తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చి 59 రూపీస్. కానీ బాగుంది, నాకు కలర్ బాగా నచ్చింది అనమాట ఇది. సో కాఫీ కానీ, నేను కాఫీ తాగానే ఎప్పుడైనా టీ are green tea ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి చూడండి, నాకు బాగా నచ్చింది ఏంది Dmart అంటే ఇట్లాంటి జార్లు అండి, తక్కువ ప్రైస్లో వస్తున్నాయి మనకి. అట్లాంటి ఇంకొకటి ఇట్లాంటి వాడడం కూడా మనం మంచిది, అంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేసి ఇట్లాంటి వాడామనుకో చాలా మంచిది కాబట్టి చాలా తక్కువలో ఉన్నాయి, జస్ట్ 59, 100 లోపే ఉన్నాయి అనమాట ఇట్లాంటి జార్స్. ఇది ఒకటి పచ్చడి కోసం అన్న పనికి వస్తుంది కానీ లాస్ట్కి తీసుకున్నాం. ఇక్కడ చూడండి 79 రూపీస్ కదా. సో ఇవి జార్, ఇవి బాగా నచ్చాయండి. కావాలంటే మీరు వెళ్ళి ఇలాంటివి పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్ హౌస్ ఉంటే ఇంకా చాలా యూజ్ అవుతాయి అనమాట. సో నాకు ఇక్కడ అంత పెద్ద ప్లేస్ లేదు కాబట్టి ఎమర్జెన్సీకి ఒక్కటి మాత్రమే తీసుకొచ్చా. సో ఇది బాగా నచ్చింది నాకు అన్నిట్లో.
సో ఇది ఇంకొకటి చెప్పాను కదా, ఈ జార్లు తక్కువలో ఉన్నాయని, జస్ట్ మనకి 29 రూపీసే ప్రైస్. సో చాలా క్యూట్ ఉంది. మనకి చిన్న చిన్నగా ఏదైనా మసాలాలో ఏదో వేసుకోవడానికి భలే ఉంటుంది. నాకు ఇట్లాంటి బాగా ఇష్టం అండి, బట్ నాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేక నేను కొంచెం ఇది చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను డీమార్ట్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్ లేవన్నమాట. సో దానికోసమే వెళ్ళాను, స్నాక్స్ బాక్స్ అని వెళ్ళి అవి తీసుకొచ్చాను అనమాట.
కొత్తదే కొత్తది.
ఇది జస్ట్ ప్రైస్ వచ్చి 49 రూపీస్. సో ఇది స్టీల్ కాదండి, మనకి ప్లాస్టిక్ కాదు, లోపల స్టీల్ ఉంది చూడండి, లోపల స్టీల్ ఉండింది అనమాట. సో ఇట్లాంటిది మంచిది కదా పిల్లలకి, అంటే ప్లాస్టిక్ వాడే కంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేసి ఇట్లాంటివి వాడడం చాలా బెటర్ కాబట్టి. సో స్నాక్స్ కోసం ఒక 2 స్నాక్స్ కానీ కర్రీస్ కానీ ఎలా ఏదైనా పెట్టి పంపించడానికి అట్లాగే 2 తీసుకున్నాను అనమాట. అట్లాగే ఇది నేను అప్పటి నుంచి ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నాను, బట్ కొన్నిటికి వాడాల్సి వస్తుంది. సో ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టుకోవడానికి, అంటే మనకి ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు లాంటివి పెట్టుకోవడానికి బాక్సెస్ లేవండి.
ఫ్రిడ్జ్లో గ్లాస్ పెడితే పగిలిపోతాను.
సో దానికోసం ఇది తీసుకొచ్చాను అనమాట. ఇది ఒక సెట్. దీని ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 150 అంటే జస్ట్ 129 రూపీస్ మాత్రమే. ఇంకా ఇది అయితే పిల్లలకి ఇంకొకటి షార్ట్స్ కూడా లేవండి, డైలీ యూస్కి షార్ట్స్ లేవు, వీళ్ళకి ఎక్కడ షార్ట్స్ సరిగా దొరకట్లేదు అనమాట. ఏడుస్తున్నారు అనమాట, ఒక్క షార్ట్ లేవు, అన్ని చినిగిపోయినాయి అని ఒకటే అరుస్తుంటారు డైలీ వచ్చి. సో వాళ్ళ కోసమని షార్ట్ కోసమనే వెళ్ళాను అనమాట షార్ట్స్కి. సో మొత్తం అన్నీ కలిపి ఒక
అన్నీ నాకే కదా.
లేదు ఇద్దరికి ఒక 4 షార్ట్స్ తీసుకొచ్చాను. అంటే అంత పెద్దగా బాగాలేవు ఇవి, ఉన్న వరకే ఉన్నాయి కాబట్టి అన్ని సేమ్ సేమ్ ఉన్నాయి కాబట్టి ఒక 4 మాత్రం ఇద్దరికి 2 2 4 తీసుకొచ్చాను అనమాట. సో ఇది అండి ఇది నా DMart shopping. So ఇది ఎంత పడింది ఒకటి అంటే, కాదు బ్యాగ్ ఫ్రీ రాలే, బ్యాగ్ డబ్బులు ఇస్తేనే ఇస్తారు.
బ్యాగ్ కూడా ఫ్రీగా వచ్చింది కదమ్మా.
సో ఒక షార్ట్ వచ్చి 99 రూపీస్ అనమాట, 4కి 400 పడుతుంది.
చిన్ను, అన్నం ఉందా? అన్నం.
లేదు కొంచెం క్యారెట్ రైస్ తీసు. ఇది పెద్దవాళ్ళ కోసం షార్ట్ అనమాట, మా వారు తీసుకున్నారు ఇది. సో ఇది ఈ DMart హాల్ అనమాట. సో ఇది వచ్చి ప్లక్కర్స్ అండి, తక్కువలో పడ్డాయి 49 రూపీస్కి, జస్ట్ 49 రూపీస్కి మంచి క్వాలిటీ ప్లక్కర్స్ ఇవి బాగున్నాయి. నాకు ఎక్కువ ప్లక్కర్స్ పడుతుంటాయి అనమాట, వేస్తాను పడేస్తుంటాను, వేస్తాను పడేస్తుంటాను, అందుకే అక్కడ కనిపించే బిల్డింగ్ దగ్గర తీసేసుకున్నాను. అది అనుకుంటే కొంచెం బెటర్గానే ఉండింది బయట కంటే DMart కొంతవరకు బెటరే, మరి కొన్ని ఎక్కువ కాదు మరి కొన్ని తక్కువ కాదు. సో ఇప్పుడు చెప్పులు చూడండి, ఇది 99 రూపీస్ అంటే చాలా బెటర్. సో ఇవి కూడా 299 అంటే ఇది కూడా బెటరే నేను అనుకుంటా. బయట 500-600లో దొరుకుతాయి. మొన్న నేను జస్ట్ 600 తీసుకుంటే అవి వేస్ట్ అయిపోయినాయి, ఒక 1 మంత్ లిటరల్లీ 1 మంత్ కూడా రాలేపోయినాయి అనమాట. సో అందుకే ఇది తీసుకున్నాను.
సో ఇంకా ఇంత అండి DMart Haul అయితే తక్కువలో కొంచెమే, అంటే బడ్జెట్ ఆలోచించుకొని ఇంకా కొన్ని చాలా వేసుకున్నాను, అన్నీ తీసేసి వచ్చేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ కొన్ని వెళ్ళి కొన్ని తీసుకుంటా, అన్నీ ఒకటేసారి తీసుకొని మళ్ళీ ఇది చేయడం ఎందుకు. సో చూడడానికి 4 సామాన్లు కూడా లేవు, బిల్ వచ్చి 2000 అయింది. ఎగ్జాక్ట్లీ 2000 అయ్యేసరికి నేను ఆపేసి కొన్ని సామాన్లు తీసేసాను అనమాట. ఎందుకంటే కొంచెం బడ్జెట్ కూడా ఆలోచించుకోవాలి కదా, మైండ్లో పెట్టుకోవాలి, కొంచెం సేవింగ్ పర్పస్. అంటే అప్పులు చేసి ఎందుకు కొనడం అవసరం, అంత ఎమర్జెన్సీ కాదు. సో కొన్ని చెప్పులు అయితే అవసరం ఉండే, షార్ట్స్ అవసరం ఉండే, స్నాక్స్ బాక్స్ అవసరం ఉండే అనమాట. ఇది కూడా ఫ్రిడ్జ్కి. సో ఇది రెండు కొంచెం నాకు ఏదైనా పచ్చడికి యూజ్ అవుతుందని తీసుకున్నాను. కింద కనిపిస్తుందా నేను చూపించింది?
Yeah.
So ఇవైతే ఎమర్జెన్సీ కొన్ని నెససరీ తీసుకోవాలి, చెప్పులు లేవు తీసుకోవాలి. ఇది అయితే ఫ్రిడ్జ్లో అసలే లేదు, ఇది పిల్లలకు తినడానికి యూజ్ అవుతుంది. ఇది స్నాక్స్ బాక్స్. ఈ షార్ట్స్ అయితే ఎమర్జెన్సీ. ఈ ప్యాడ్ కూడా చాలా ఎమర్జెన్సీ, కూరగాయల చేత ప్లాస్టిక్ దాని మీదనే కట్ చేస్తుంటాను నేను, జరుగునాను అని ఇది ఒకటి. సో ఇవి పచ్చళ్ళకి పనికి వస్తుంది. ఈ కప్పు నచ్చి తీసుకున్నాను అనమాట. సో 4 సామాన్లకే 2000 బిల్ అయింది.
Mama, I want to wear this.
So అదేగా. సో ఇదండి మా DMart shopping Haul అనమాట. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రైజెస్ ఎట్లున్నాయి ఏందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను ఈ డిమార్ట్ ఎక్కడ ఉండిందంటే ఇక్కడ మనకి సన్ సిటీలో రీసెంట్గా ఓపెన్ అయింది కొత్త డిమార్ట్ కాబట్టి. సో ఎవరైనా ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఫైనల్ video. సో తప్పకుండా లైక్ చేయండి, subscribe. Thank you so much. Bye.